మనుషుల అపరాధములను మీరు క్షమించిన ఎడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును. మీరు మనుషుల అపరాధములను క్షమింపకపోయిన ఎడల మీ తండ్రియు మీ అపరాధములను క్షమించడు. బైబిల్ పట్టుకున్న ప్రతి ఒక్కరికి దేవుడు ఒక విషయాన్ని చెప్తున్నాడు. మీరు ఎవరి మీద పగ పెట్టుకోవద్దు, ఎవరి మీద కోపం పెట్టుకోవద్దు, క్షమించేయండి. ఎంత ద్రోహం చేయనండి, ఇంకా తిరిగి రాదు అది, మీరు క్షమించేయండి. దేవుడు సంఘంతో ఏం చెప్తున్నాడు? బైబిల్ పట్టుకొని నడుతున్న ప్రతి ఒక్క విశ్వాసకి, పాస్టర్కి కూడా చెప్పండి, ముందు మీరు క్షమించండి. ఎవరి మీద పగ ప్రతీకారాలు ఉంటే క్షమించేయండి. క్షమించకపోతే దేవుడి దగ్గర మీకు క్షమాపణ దొరకదు. ఎందుకని దేవుడు ఇంత తీవ్రమైన ఆజ్ఞనిచ్చాడు? మనకి అన్యాయం జరిగితే మనం స్పందించమా? స్పందిస్తామా లేదా? ఊరుకుంటామా ఏంటి? మళ్ళీ ఎవడైనా మాట అంటే ఊరుకుంటామా? ఎవడైనా దెబ్బ కొడితే ఊరుకుంటామా? మన డబ్బులు ఎవడైనా లాక్కొని పోతే ఊరుకుంటామా? ఎంత క్రోధం ఉండిద్ది, వాడు నాశనం అయిపోవాలనుకుంటాం, వాడికి ఇదైపోవాలి, ఇదైపోవాలి, మట్టి అయిపోవాలి, చచ్చిపోవాలనుకుంటాం. అవునా? దేవుడు ఏమంటున్నాడంటే దీనికి పూర్తి వ్యతిరేకంగా మీరు క్షమించండి, క్షమించకపోతే మీకు క్షమాపణ దొరకదు. ఎందుకని? ఇప్పుడు ఎదురోడు గడ్డి తిన్నాడు, మీరు గడ్డి తింటే ఏమన్నా ఉందా లాభం? వాడు లంచం తీసుకుంటున్నాడని మీరు లంచం తీసుకుంటే, ఇది లోకంలో సామెత, ఇది లోకంలో ఉండొచ్చేమో కానీ ఒక క్రైస్తవుడిగా మనకు ఉండకూడదు. వాడు చేశాడని మనం చేయడానికి లేదు. యేసుప్రభు ఏం చెప్పాడంటే మీరు క్షమించేయండి. ఇంకోటి ఏం చెప్పాడంటే మీ ధనం ఎక్కడ ఉండదో మీ హృదయం కూడా అక్కడే ఉండిద్దంట. అర్థమవుతుందా? మీరు ఒకటి మీద పగ ప్రతీకారాలు పెంచుకుంటే మీ మనసు ఎక్కడ ఉండిద్ది? ఆడి దగ్గర ఉండిద్ది. ఆడు ఏదైనా అయిపోవాలి, వాడికి జ్వరం వచ్చినా మీకు ఆనందమే, వాడి కాలు ఇరిగినా మీకు ఆనందమే. ఇది కూడా పాపమే కదా. మీరు కూడా పాపంలో పారువారు అవుతున్నారు కదా. వాడు పైశాచిక ఆనందాన్ని పొందాడు, మీ దగ్గర ఏదో తీసుకొని మిమ్మల్ని ఏదో చేసావు. అయితే మీరు వాడి మీద పగ ప్రతీకారం కుళ్ళు కుట్రలు పెట్టుకోమాకండి. ఇలాంటి పెట్టుకుంటే మూలాన ఎవరికి లాసు? మీకే లాసు, మీరే నష్టపోతారు. దేవుడి వాక్యం ఏం చెప్తుంది మనతో? లేఖనం ఏం చెప్తుంది? పగ ప్రతీకారాలు వద్దు, పోయింది పోనే, దేవుడు మహాకృప ఇస్తాడు, పోయిన దానికంటే 100 రెట్లు ఇస్తాడు ఆయన. నీతి నిమిత్తం పోగొట్టుకున్నావు అనుకో, అది నీకు ఇవ్వకుండా ఉంటాడు ఆయన. పైపెచ్చి ఆయన చెప్పినట్టు వాడిని క్షమిస్తున్నావు. ఏం చేస్తున్నారు? దేవుడు చెప్పినట్టు మీరు క్షమిస్తున్నారు. అప్పుడు మీరు పోగొట్టుకున్న దానికి దేవుడు మాట విన్నందుకు దేవుడు మీకు ఇస్తాడే కూడా, అంతకు మించే ఇస్తాడు. కాకపోతే అజ్ఞానంతో నిండి నేటి క్రైస్తవ్యం కన్ను కన్ను, కాలు కాలు, రాయికి రాయి. ఎవరైనా పొరపాటున ఏదైనా ఒక మాట అన్నారనుకో, నన్నంటారా అని ఇక జీవితాంతం ఇక వాళ్ళ మీద మాటలు చాడీలు. సంఘంలోనే ఇవన్నీ జరిగేది. సంఘంలోనే ఆ అమ్మ బాగోపోతే ఈ అమ్మ, ఈ అమ్మ బాగోపోతే ఆ అమ్మ.
అర్థమైందా? ఒకటి మీద ఒకడు, వాడు పాస్టర్ గారితో నవ్వుతూ మాట్లాడితే ఇంకోలాగా, వీడి పాస్టర్ గారితో నవ్వుతూ మాట్లాడితే ఇంకోలాగా, అసూయలు. దేవుడు ఏం చెప్తున్నాడు? మీకు ఏదైనా కోపం ఉంటే క్షమించేయండి, నో రివెంజ్. రివెంజ్ తెచ్చుకుంటే వాళ్ళలాగా మనం కూడా మారిపోతాం. అయితే వాళ్ళకి ఎలాగో శిక్ష తప్పదు, వాళ్ళకి శిక్ష ఎలాగో తప్పదు. అయితే వాళ్ళతో పాటు నష్టపోయే నువ్వెందుకు శిక్షించబడాలి? దేవుడు ఆలోచన అది. అర్థమైందా మీకు? ఇప్పుడు నీ దగ్గర డబ్బులు దొంగతనం చేశాడు, నువ్వు అన్యాయం అయ్యావు, వాడు ఖర్చు పెట్టేశాడు, నీ డబ్బులు నీకు రావు. న్యాయంగా కేసు పెడతావు, ఏదో చేస్తావు, అయిపోయింది. కానీ వాడి మీద నాశనం అయిపోవాలి, కుట్రలు ఏం వద్దు, ఇంత మీ వద్దు అయ్యి. ఎందుకు చెప్పనా? ఇప్పుడు వాడు తప్పు చేశాడు, వాడు నరకానికి వెళ్తాడా పరలోకానికి వెళ్తాడా? నరకానికి వెళ్తాడు, ఖచ్చితంగా నరకానికి వెళ్తాడు. ఏమ్మా మరి వాడు నాశనం అయిపోవాలని వాడితో పాటు నువ్వెందుకు పోవాలి నరకానికి? అందుకు చెప్తున్నాడు దేవుడు ఏమని, ముందు నువ్వు ఎవడి మీద పగ పెట్టుకున్నావు, ఎవడి మీద కోపం పెట్టుకున్నావు, క్షమించే, వద్దు మీకొద్దు, బీపీలు వద్దు, షుగర్లు వద్దు, హార్ట్ స్ట్రోక్లు వద్దు, ఇంకోటి వద్దు, ఏది వద్దు, పోతే నరకం వద్దు. నా మాటేనండి. లేఖనం ఏం చెప్పుచున్నది, దేవుడు వాక్యం ఏం చెప్పుచున్నది? నిన్ను హింసించిన వాడిని క్షమించే, అప్పుడు నీకు క్షమాపణ దొరికిద్ది. నువ్వు గతంలో ఇంకా ఇంకా ఎక్కువే చేసావు పాపాలు, చేసావు చేయలేదా? గతంలో ఎక్కువే చేసి ఉంటారు జనాలు అందరూ. చేయలేదంటే అది అబద్ధం, కోపం పెట్టుకోలేదంటే అది అబద్ధం, అలగలేదంటే అది ఒక అబద్ధం, అవునా కదా? సో చేస్తే చేసామని ఒప్పుకోండి, ప్రభు క్షమిస్తాడు. అయితే మీ హృదయాల్లో మాత్రం ఎక్కడైనా సరే కోపాలు కానీ ద్వేషాలు కానీ ఉంటే క్షమించేయండి, విడిచిపెట్టేయండి, వదిలేయండి. దేవుడు ఉగ్రతకు వదిలేయండి. దేవుడు అందుకు చెప్తున్నాడు, ఎందుకంటే వాడు ఎలాగో నరకపాత్రుడు, వాడిని దూషించి వాడిని తిట్టి తోడి మనిషిని నువ్వు ఇంకో విధంగా చేసి నువ్వెందుకు పోతావు నరకానికి?